పురాణాల్లో భస్మాసురుడు గుర్తున్నాడుగా, అచ్చం ఆయనలాగానే ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి ఉంది. ఆయన సాధించుకున్నటువంటి గొప్ప వరంతో తన నెత్తిన తనే చేయి పెట్టుకుని భస్మం అయినట్లు ఇప్పుడు ప్రపంచంపైకి ఉగ్రవాదం అనే భూతాన్ని వదిలినటువంటి దాయాది దేశం అదే ఉగ్రవాదంతో అష్టకష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి. తాజాగా లాహోర్లో జరిగినటువంటి హింసాత్మక ఘర్షణలు పాకిస్తాన్ స్వయంగా చేసుకున్న తప్పులకు ఫలితం అంటున్నారు విశ్లేషకులు. మరి తాజాగా హింసాత్మక ఘర్షణల వెనుక ఒకప్పుడు పాక్ సైన్యానికి ఇష్టమైనటువంటి తెహ్రిక్ ఏ లబ్బాయిక్ పాకిస్తాన్ అనే టిఎల్పి రాడికల్ సంస్థ హస్తగతం హస్తం ఉందని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. మరి అక్కడ అత్యంత ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే టిఎల్పిని పాక్ సైన్యం స్వయంగా సృష్టించి పెంచి పోషించింది. దేశంలో పౌరులు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలను అణిచివేయడానికి వీధి దళంను సృష్టించడం టిఎల్పి లక్ష్యం. భారతదేశానికి వ్యతిరేకంగా లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ వంటి ఉగ్రవాద సంస్థలతో పాకిస్తాన్ అమలు చేసినటువంటి వ్యూహమే ఇది. కానీ ఇప్పుడు పాక్ పాలు పోసి పెంచి పోసిన పాము దానినే కాటు వేయడంతో ప్రారంభించింది. లండన్కు చెందిన పాకిస్తానీ మానవ హక్కుల కార్యకర్త ఆరిఫ్ అజాకియా మాట్లాడుతూ లష్కరే తోయిబాలాగే టీఎల్పీ కూడా పాక్ సైన్యం సృష్టించిన సంస్థ అని అన్నారు. దీనిని దేశీయ రాజకీయాలను తారుమారు చేయటానికి సైన్యం సృష్టించింది అని చెప్పారు. ఇప్పుడు ఈ సంస్థ పాకిస్తాన్కు తలనొప్పిగా మారిందని అభివర్ణించారు. శనివారం లాహోర్లో భారీ తెహ్రిక్ ఏ లబ్బాయిక్ పాకిస్తాన్ అంటే టీఎల్పీ నిరసన ప్రదర్శన జరిగింది. ఈ ప్రదర్శనలో వేలాది మంది పాల్గొన్నారు. ఇస్లామాబాద్ వైపు కవాతు చేశారు. ఈ సమయంలో జరిగినటువంటి హింసాత్మక ఘర్షణల కారణంగా తన పదకొండు మంది మద్దతుదారులు మరణించారని టీఎల్పీ వ్యవస్థాపకుడు ఖాదిం హుస్సేన్ రిజ్వీ వెల్లడించారు. రెండు వేల పదిహేనులో ఏర్పడినటువంటి నాటి నుంచి కూడా ఈ సంస్థ ఏర్పడింది. పాకిస్తాన్ను పదే పదే ఇబ్బందులకు గురి చేస్తుంది. రెండు వేల పదిహేడులో ఇది ఇరవై ఒక్క రోజుల పాటు ఇస్లామాబాద్ను ముట్టడించింది. ఆసక్తికరంగా ఈ సంస్థ ఇబ్బంది పెట్టినప్పుడల్లా పాక్ సైన్యం మధ్యవర్తిగా వ్యవహరిస్తూ వారితో ఒప్పందాలు కుదుర్చుకోవటం. తెహ్రిక్ ఏ లబ్బాయిక్ అనే ఉర్దూ పదం, తెహి తెహ్రిక్ అంటే ఉద్యమం, లబ్బాయిక్ అంటే నేను ఉన్నాను అనే అర్థం. రెండు వేల పదిహేడులో ఈ సంస్థ ఆధ్వర్యంలో నిరసనలు జరిగినటువంటి సమయంలో ఒక సీనియర్ అధికారి టిఎల్పి ఈ సంస్థకు నిరసనకారులకు డబ్బు పంపిణీ కూడా చేసినట్లు కథనాలు వచ్చాయి. ఎందుకంటే వీళ్ళు ఏర్పరిచినటువంటి సంస్థ అనేటటువంటి విధంగా ఆ సమయంలో అప్పటి న్యాయమంత్రి జాహిద్ హమీద్ రాజీనామా చేయవలసి వచ్చింది. ఈ విధంగా పాకిస్తాన్ పెంచి పోషించినటువంటి ఈ సంస్థ టిఎల్పి వాళ్ళకే ఇప్పుడు పెను ప్రమాదం తెచ్చిపెట్టిందని చెప్పాలి. అదే భస్మాసుర అస్త్రం అని చెప్పుకోవచ్చు. నమస్తే.